ఎస్వంటి ఎస్వంటి సాహసాలు చూసినాం గాని గిసోంటి సాహసాలు మాత్రం ఏడ చూడలే. మరి లేకపోతే ఏందుల్లా దొంగలను తరిమి తరిమి కొట్టే పోలీసుల పరిధిలని ఇంత పెద్ద పనికి ధైర్యం చేసిరంటే మామూలు ముచ్చట్నా చెప్పుర్రి. మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలా గుట్టు సప్పుడు కాకుండా ఎర్రచందనం లారీని తరలిస్తుంటే పోలీసులు పట్టుకున్నారు. ఏం తక్కువ దగ్గర దగ్గర యాభై లక్షలు ఇల్వలు చేసే మాలుందంట అందులా. బుధారం సాయంత్రం ఆరు గంటలకు ఏలూరు నుంచి నాగ్పూర్ పంపిస్తుంటే అనుమానం వచ్చి పట్టుకున్నారట. మళ్ళా ఇక్కడోళ్ళ అంటే అది కాదు, యూపీ వాళ్ళంట. ముగ్గురిని పట్టుకొని అటవీశాఖకు అప్పచెప్తే వాళ్ళు కేసు ఫైల్ చేసి దర్యాప్తు స్టార్ట్ చేసిండ్రు. ఇంత జరిగినాకలా మనుషులా అనుకుంటుండు కావచ్చు. అబ్బా జస్ట్ మిస్సు, లారమ్కొని బతుకుంటే అనుకున్న దొంగలాశలు అంగట్ల ఆవిరైపోయినాయి పో.
ఏం చేస్తారన్నా దీంతో వీణ తయారు చేస్తారు. అయ్యా అదే కదా బందేగా మొత్తం.
లోపల వరుస మొత్తం ఉన్నారు.
ఓ.
నూట ఒక దొంగ ఉన్నారు.
డౌన్ చేయి. అయితే ఇంకోటి ఆ వుడ్ అదేనా కాదా చెక్ చేయాలి, వాళ్ళు టెస్ట్ చేయాలి జర చూసి. ఏం బ్రదర్ ఈ దాంతో నీ చెప్పులతో నీ అవతారం గలీజ్.
ఏమైతుంది సార్ మీరు?